ఓ రోజున పామిడి చర్చి దగ్గర ఉంటే ఇద్దరు వచ్చారు. ఆడొచ్చి ఆ చర్చి వర్క్ జరుగుతుంది అక్కడ, వస్తారులే బైబిల్ మిషన్కి వస్తారులే. ఎందుకు వస్తారు? స్వస్థత కొరకు వస్తారులే, వస్తారులే బ్రదర్, స్వస్థత కొరకు వస్తారులే బ్రదర్ అంటే స్వస్థత కొరకే వస్తారు బైబిల్ మిషన్కి, అంటే రక్షణ కొరకు రారా? అప్పుడు నేను అడిగాను వాళ్ళని, అయ్యా పరమగీతము అంటే ఏంటి, ప్రకటన గ్రంథం అంటే ఏంటి, ఎన్ని లోకాలు ఉన్నాయి, దేవుని రాకడంటే ఏంటి, యూదా పత్రిక అంటే ఏంటి అంటే మాట్లాడలేదు. నేను అన్నాను వాళ్ళకి, ఎందుకు బ్రదర్ ఏదో విమర్శించాలి అని మీరు మాట్లాడేయటం కాదు, ఇవన్నీ మాకు దైవజనుడు బైబిల్ మిషన్ అందుకున్న దేవదాసయ్య గారు ఇవన్నీ నేర్పించారు. బైబిల్ మిషన్ అంటే స్వస్థతలు చేసే మిషన్ మాత్రమే కాదు, అన్నయు ప్రకటించేటువంటి, అన్నీ ప్రకటించే మిషన్, అన్నీ కూడా. ఎక్కడ లేనటి హితమైన బోధాలు ఎక్కడనే విందువు తెలుసునా. చేతులెత్తి చప్పట్లు. ఎక్కడ లేనట్టి బోధాలు ఎక్కడనే తెలుసునా, ఇండియాలోనే విందువు తెలుసునా, ఇది ముఖ్య స్థలము.